తార్నాకలో రజక వృత్తిదారుల సంఘం డివిజన్ కమిటీ ఏర్పడ్డది. ఈ కమిటీ రెండు సంవత్సరాల పాటు పనిచేస్తుంది. ఈ కమిటీలో ఎన్నికైన సభ్యులందరూ కూడా మన సంఘం ఆశయాల కోసం, వృత్తిని రక్షించుకోవడం కోసం, మన సంఘ అభివృద్ధి కోసం కృషి చేయాలని రజక వృత్తిదారుల సంఘం జిల్లా కమిటీ నుంచి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రజకులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకోవాలి. అదేవిధంగా రజక వృత్తిదారుల సంఘం మనం చేసేటువంటి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల యాభై యూనిట్ల కరెంటు బిల్లు కట్టట్లేదు, పెండింగ్ కరెంటు బిల్లును వెమ్మటే చెల్లించాలని ఈ సమావేశం నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. రజక వృత్తిదారులకు రక్షణ చట్టం తేవాలి. హైదరాబాద్ నగరంలో పనిచేసినటువంటి మహిళలు అనేక వేధింపులకు గురవుతున్నారు. మనం కేసులు పెట్టిన సందర్భంగా ప్రభుత్వం తీసుకోవట్లేదు కాబట్టి రక్షణ చట్టం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యాభై సంవత్సరాలు నిండినటువంటి రజకులకు పెన్షన్ ఇవ్వాలి. రజకులు రజక వృత్తి చేసి అనేక రకాల అనారోగ్యాలకు గురవుతున్నారు కాబట్టి ఈ గురైనటువంటి రజకులను ఆదుకోవడం కోసం ఇతర వృత్తిదారులను ఆదుకునేటువంటి ప్రభుత్వం రజకులను ఎందుకు చిన్న చూపు చూస్తుందని ఈ డివిజన్ కమిటీ నుంచి ఇక్కడ డిమాండ్ చేస్తా ఉన్నాం. రజకులకు పెన్షన్ స్కీమ్ తీసుకొని రావాలి. అదేవిధంగా రజకులందరికీ కూడా ఈరోజు ఐదు లక్షల రూపాయలటువంటి ఇన్సూరెన్స్ స్కీమ్, అంటే అనారోగ్యం యాభై సంవత్సరాల లోపే అనారోగ్యానికి గురై చనిపోతా ఉన్నారు. మరి చనిపోయినటువంటి వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలి, రక్షణ ఇవ్వాలి, ఉచితంగా అంటే సబ్సిడీ షరతులు లేనటువంటి రుణాలు ఇవ్వాలి. అంతకుముందు ఎస్సీలకు పది లక్షలు ఇచ్చినట్టు రజకులకు కూడా అభివృద్ధి కోసం నిధులు ఇవ్వాలని, ప్రభుత్వంలో వాటా ఇవ్వాలి, ప్రభుత్వ సంస్థల్లో రజక వృత్తిని కూడా రజక వృత్తిదారులకు కేటాయించాలని చెప్పేసి రజక వృత్తిదారుల సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఈ డిమాండ్ కోసం మేమందరం కూడా భవిష్యత్తులో రజక రజకులందరూ కూడా ఐక్యం చేసి తార్నాకలో సమస్యలు పరిష్కరించినటువంటి ఇంతకుముందు ప్రభాకర్ చెప్పినటువంటి ఈ తార్నాకలో సమస్యలన్నిటిపైన కూడా ఒక ఎజెండాగా తీసుకొని మనందరం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ఈ కమిటీ పోరాటంలో ముందుంటదని, సిటీకి లేకపోతే ఇతర వృత్తిదారులందరికీ కూడా ఆదర్శంగా ఉంటుందని ఆశిస్తూ, ఓకే మిత్రులారా, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజక వృత్తిదారుల సమస్యలపై పోరాడదాం, పోరాడదాం, రజకుల ఐక్యత వర్ధిల్లాలి.